ప్రజలకు ఏ సమస్య ఉన్నా స్పందించే నాయకుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అన్నారు. అలాంటి నాయకుడు తమకు ఉండడం ఎంతో గర్వకారణమని అన్నారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు వేడుకలను శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య తదితరులు నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి మంత్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన నిండు నూరేళ్లు జీవించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ పదేళ్లు అధికారంలో లేనప్పటికీ పార్టీ జెండా మోసిన కార్యకర్తల కృషితో పార్టీ మళ్లీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. నల్గొండ పట్టణం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంతో పాటు రాబోయే నలభై ఏళ్లలో తాగునీటి సమస్య రాకుండా తాగునీటి వసతులు కల్పించారని, రోడ్లు, విద్యుత్ సమస్యలను పరిష్కరించి నల్గొండను సమగ్రంగా అభివృద్ధి చేస్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ప్రియతమ నాయకులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదిన సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నివాసంలో ఈరోజు బర్త్డే వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ బురుసింహారెడ్డి గారు, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ గారు, జెడ్పీటీసీ లక్ష్మయ్య గారు, అలాగే కౌన్సిలర్లు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ పాల్గొనడం జరిగింది.
మనందరం కష్టపడి గతంలో పదేళ్ళు అధికారం లేకున్నా కానీ ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అండగా ఉండి అధికారాలను తీసుకొచ్చి తర్వాత వచ్చిన తర్వాత మంత్రి పదవి అయినందుకు మనందరం ముఖ్య కార్యక్రమం జెండా పట్టి ముందు తిరిగిన ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకట సార్ తరఫున మళ్ళీ మనందరి తరఫున కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరూ తెలుసు నిరంతరం ప్రజలకు ఏ సమస్య ఉన్నా కానీ ఏ ఆపద ఉన్నా కానీ నేనున్నానటువంటి మన నాయకుడు కాబట్టి మన నాయకుడు మనకు గర్వించేదగ్గ విధంగా ఉంటాడు. అలాగే నల్గొండలో పట్టణంలో ఉన్నటువంటి రోడ్లు కాకుండా మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్డు నల్గొండ చుట్టూ వేసుకుంటూ పోతూ, అలాగే వాటర్ ట్యాంక్ వాటర్ ప్రాబ్లం కూడా ఫర్దర్గా ఒక నలభై ఏళ్ళకు కూడా వచ్చే ప్రాబ్లం కూడా ముందే గుర్తించి వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ పోతున్న సందర్భంగా వారి కృతజ్ఞత తెలుసుకుంటూ మీరు ఇంకా ఎన్నో జన్మ శుభాకాంక్షలు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కృతజ్ఞత తెలుసు.
ప్రియతమ నేత, పేదల పెన్నిధి, అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు అందరి తరపున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలుసు, గత ముప్పై సంవత్సరాలుగా నల్గొండ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు నల్గొండ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి చలవతోటి జరిగిందే తప్పితే వేరే నాయకుడు ఎవరు కూడా దీనికి కారకులు కాదు. తెలంగాణ సాధకుడుగా పేరు తెచ్చుకున్న తెలంగాణ వెంకన్నకు ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తాను ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులనే కాకుండా సొంత ట్రస్ట్ ద్వారా తన కుమారుని పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. మనందరికీ తెలుసు, మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి కాలేజ్ కానివ్వండి, జూనియర్ కాలేజ్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు బొట్టుగూడ హై స్కూల్ని కూడా ప్రతీక్ ఫౌండేషన్ తరఫున నిర్మిస్త నిర్మించడమే కాకుండా ఎన్నో కార్యక్రమాలు, వైద్య విద్య చదువుకునే విద్యార్థులకు ఫీజులు కట్టడమే కాకుండా అనేక కార్యక్రమాలు తీసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు కాకుండా సొంతంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకొని ముందుకు పోతున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాబోయే రోజుల్లో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
అదేవిధంగా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు వేడుకలను నల్గొండ పట్టణంలోని మదర్ తెరిసా హోంలో ఘనంగా నిర్వహించారు. మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్రెడ్డి, కవిత దంపతులు కేక్ కట్ చేసి మంత్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన నిండు నూరేళ్లు జీవించి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. అనంతరం హోంలో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాణిక్, నాగరాజు, పసల శౌరయ్య, రామచంద్రయ్య, కన్నారావు, హరి తదితరులు పాల్గొన్నారు.
దీవించి కాచి కాపాడమని ఆ సారుగా నా తండ్రి తనకు నా జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. తను తండ్రి నాన్న సార్ చేసిన జాబ్ తోటి నేడుగా ఉండి ఇంకా దేశంలో మంచిగా కృష్ణుడిగా చేస్తూ.
మన ప్రియతమ నేత, నల్లగొండ జిల్లా అభివృద్ధి ప్రదాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా వార్డులోని మదర్ తెరేసా హోంలో అనాథలకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన పేరు మీద ఇక్కడ వీరికి అనాథలకు ఆదుకునేటందుకు పలు రకాలుగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆయన ఇక్కడనే కాకుండా నల్లగొండ జిల్లాలను ఎంతోమందిని ఆదుకొని నల్లగొండ జిల్లా అభివృద్ధికి అహర్నిశలు పాటుపడుతున్నందుకు వారికి ఇంకా ఆరోగ్య ఐశ్వర్యం ఇచ్చి వారి నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, వారి ఆశీస్సులతో మేమంతా మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.